Hi friends, welcome to Swathi spices. ఈరోజు మన రెసిపీ వచ్చేసి carrot halwa అండి. పర్ఫెక్ట్ టేస్ట్తో సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇలా ఈ carrot halwa ని ఒక్కసారి మీరు మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే డెఫినెట్గా లైక్ చేస్తారండి. చాలా ఈజీ వేలో స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ వచ్చే విధంగా చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి లేట్ చేయకుండా ఈ పర్ఫెక్ట్ carrot halwa ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ carrot halwa ని ప్రిపేర్ చేయడానికి నేను నార్మల్ carrots నే వాడుతున్నానండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత బాదం పప్పును అలానే జీడి పలుకులను వేసుకొని అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు దోరగా వేయించుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లో వచ్చి మంచిగా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని నేను ఒక పావు కేజీ carrot ని మాత్రమే తీసుకున్నానండి. వీటిని గుండగా తరుముకొని ఈ విధంగా అదే నెయ్యిలో వాటిని కూడా దోరగా వేయించుకోవాలండి. మనకి carrot తురమడం చాలా కష్టమైన పని కదండి. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటే ఈ విధంగా కూడా అవుతుందండి. ఇలా carrot మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 200 ml పాలను యాడ్ చేసుకుంటున్నానండి. పాలు చాలా చిక్కగా ఉంటే హల్వా అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పాలను వేసుకొని మొత్తం కూడా దగ్గర పడే వరకు అలా మగ్గించుకోవాలి. carrot halwa కి ఎప్పుడూ కూడా పాలు చిక్కగా ఉంటే మరింత టేస్టీగా ఉంటుందండి. ఇలా పాలు అన్నీ దగ్గర పడే వరకు అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోకే షుగర్ని మనకి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. నేను షుగర్ కొంచెం తక్కువగానే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ carrot halwa కి మెయిన్గా ఇంపార్టెంట్ అయినది కోవా అండి. నేను కోవాని, స్వీట్ కోవాని యాడ్ చేస్తున్నాను. ఇది బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం ఈవెన్గా కలిసేటట్టు అలా దగ్గర పడే వరకు, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత ఇదిగోండి, నేను స్వీట్ కోవాని యాడ్ చేస్తున్నాను. అందుకే షుగర్ కొంచెం తక్కువగానే యాడ్ చేశాను. ఇందులో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి. మీరు పచ్చి కోవా యాడ్ చేస్తే షుగర్ మీకు సరిపడంత యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని చివరిగా డ్రై ఫ్రూట్స్ని ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు అలానే ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతే అండి. ఎంతో టేస్టీ అయిన carrot halwa రెడీ అండి. చూసారు కదా, మీకు కూడా నచ్చిందా? అయితే ఈ యమ్మీ యమ్మీ ఎంతో టేస్టీగా ఉన్న ఈ carrot halwa ని మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. కంపల్సరిగా ఫిదా అయిపోతారండి. అంత టేస్టీ అయిన carrot halwa మరి మీకు నచ్చిందా? అయితే నా వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.